ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని వెలుగొండ ప్రాజెక్టు లిఫ్ట్ కెనాల్ను సిపిఎం నాయకుల బృందం ఆదివారం పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు తక్షణమే రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. అలానే ఎన్నికల హామీలలో ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం జిల్లాను ప్రకటించాలని కోరారు. మార్కాపురంలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని కోరారు. ప్రజలకు వెలిగొండ ప్రాజెక్టు మార్కాపురం జిల్లా ప్రాముఖ్యతపై వివరిస్తూ ప్రచారం ర్యాలీ నిర్వహించారు. సిపిఎం కార్యవర్గ సభ్యులు సోమయ్య మాట్లాడుతూ వెంటనే వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. అంతేకాకుండా మార్కాపురం జిల్లాను కూడా ప్రకటించాలని, మెడికల్ కాలేజీని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవైవ తేదీన మార్కాపురం ఆర్టీఓ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ప్రజలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సోమయ్య ప్రజలను కోరారు. ఈ కార్యక్రమం సిపిఎం పార్టీ కార్యవర్గ సభ్యులు Avulaiah, D Somaiah, D Rafi, Sheikh Anwar Basha, Thomas, Rubain, Singaraiah పాల్గొన్నారు.
ఫ్లోరింగ్ కంటే ఎక్కువ సైలెంట్ గా తప్పని పరిస్థితి ఈరోజు పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే మన బతుకులు, మన జీవితాలు, మన వలసలు ఎక్కడో ఏదో మారుమూల దేశాలకు పోకుండా మన ప్రాంతాల్లో మనం ఉండి బతకగలం. కానీ ఆ పరిస్థితి కలపటంగా గత గారు వెలుగొండ మా నాన్న మా నాన్న సహకారం, మా నాన్న కాలేజీ ప్రారంభోత్సవం చేసి ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అది కూడా అదే, నేను కూడా జగనన్న మా పార్టీ అన్నట్టుగా ఈరోజు ఆయన మాటలు కూడా అట్లే ఉన్నాయి. వాస్తవానికి ఈరోజు ప్రార్థనలు ఒక మంత్రి ఏమో రేపు కానీ రేపు వరద సీజన్ వస్తాడు, ఒక మంత్రి ఏమో ఇరవై ఏడు కట్టడు, ఒక మంత్రి ఏమో ఐదేళ్ళు ఆవుదారులు తొందరగా ఉందంటాడు. ఇట్లా రకరకాల మాటలు చెప్పి ఈ ఐదేళ్ళు కూడా ప్రాంతం పట్ల ప్రజలు వెనకబడ్డారు. అత్యంత కరువు ప్రాంతము, నీళ్లు లేక అల్లాడుతున్నారు. ఈ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలన్న ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు.